Hello everyone, welcome to my channel Vijju Rathod.
ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ kichidi. కిచిడికి కావాల్సిన ఐటమ్స్: ఒక గ్లాస్ పెసరపప్పు, 2 గ్లాసెస్ బియ్యం, ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో, ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. ముందుగా తీసుకున్న పెసరపప్పు, బియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసినాక బాగా కలుపుకోవాలి, అడుగు అంటకుండా బాగా కలపాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. బాగా కలపాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
వాటర్ మసిలిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు వేసుకోవాలి. వాటర్ మసిలిన తర్వాత ఎంతో tasty tasty yummy yummy khichdi ready అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. Please like, share and comment.